ఈ గొప్ప సమయాన్ని బట్టి నీకు వేలాది స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఇంతవరకు పాటలతో నేను స్తుతించి ఆరాధించి ఇప్పుడు తండ్రి ఈ పాటకు అర్థము చెప్పాలని నేను వచ్చిన యోగ్యురాలను కాదు నా తండ్రి.
అవును తండ్రి.
నా నోటికి మీరు బోరుగా ఉండి బిడ్డలు అర్థం చేసుకునే వరకు అర్థం చేసుకునే జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
సిలువ చెంత చేరిననాడు కలుషములను కడిగివేయు. సిలువ చెంత అంటే సిలువ ఎందుకు ఎత్తినారు యేసు ప్రభుకే? ఆయన ఏమన్నా తప్పు చేసినాడా?
లేదు.
ఏం తప్పు చేయలే. ఎందుకు సిలువ మీదకి పోయినాడు? ఏదే మనం చేసిన పాపాలకు. ఈ చేతులు ప పరిగెత్తిపోయి చేతులతో ఈ తప్పులు చేసినాం కాబట్టి మేకులు కొట్టినారు. ఈ చెడ్డ తలంపులన్నీ తలంచి ఇవన్నీ మన మైండ్ చెడిపోయింది కాబట్టి ముండ్ల కిరీటం పెట్టినారు. ఈ హృదయంలో అసహ్యమైన ఆలోచనలన్నీ వస్తాయి కాబట్టి పక్కన బల్లెపోటు పెట్టినారు. పరిగెత్తబోయే పాపం చేసి వచ్చిన దానికి కాలంలో శీల మేకులు కొట్టేసినారు. కాబట్టి సిలువ చెంత చేరినాడు కలుషములను కడిగివేయు. పౌలు వలెను శీల వలెను సిద్ధపడిన భక్తులు చూసి, పౌలు శీల వాళ్ళెవరు? మా భక్తులు, యేసు ప్రభు భక్తులు. వాళ్ళు ఏ విధంగా యేసు ప్రభు వాళ్ళ యేసు ప్రభు దగ్గర నమ్మకమైన శిష్యులుగా ఉన్నారో వాళ్ళు వాళ్ళని అర్థం చేసుకోవాలని ఆ పాటలో వాళ్ళు పెట్టి పౌలు శీలను శీల వలెను సిద్ధపడిన భక్తులు వాళ్ళు. అలాగే మనం కూడా ఆ యేసు ప్రభు దగ్గర ఉన్నప్పుడు వాళ్ళ ఆయన మాటల్లోనే ఆయన జాడల్లోనే మనం నడుచుకుంటే మనం కూడా పౌలు శీలల వలె ఉంటాము. కొండలాంటి బండలాంటి మొండి హృదయము మండించిపోయిన పాపులమైన పిలుచుచుండే పరము. పాపులు కొండలాంటి, కొండ అంటే పెద్దది, అంత కొండలాంటి బండలాంటి కొండలాంటి, బండ అంటే అది గట్టిదే, పగలగొట్టినా పగలదు. ఈ పెద్ద కొండ అంటే అదే అట్లా ఉంటుంది. అలాంటి పాపాలన్నీ మనలో ఉన్నాయంట. అందుకని ఈ మన వెండి హృదయము మండించు మండి ఉన్న పాపులనైనా పిలుచుచుండే పరము. అట్లా వంటి పాపులను కూడా దేవుడు చేర తీసుకుంటున్నాడు. కానీ చేర తీసుకొని వాళ్ళ పాపాలన్నీ క్షమించి ఆయనతో కూడా రావాలని చెప్పని ఈ పాటలో కొంత అర్థము. వంద గొర్రెల మందలో నుండి ఒకటి తప్పిపోయిందంట. వంద గొర్రెలు పోతా ఉంటాయి, ఒక గొర్రె తప్పిపోయిందంట. అన్ని గొర్రెలు ఒక్క గొర్రె పోతే ఏమైంది? అవన్నీ ఇసిపెట్టేసి ఆ గొర్రె పిల్లను ఎత్తుకులాడుకుంటా వచ్చినాడంట. ఆ ఎతుకులాడుకుంటూ వచ్చే మనల్ని కూడా అదే అంతమంది పన్నెండు మంది ముప్పై మంది దే ఉంటారు కదా ప్రార్థనలో, ఒకరు పోతే కూడా ఆ మనిషిని మళ్ళీ ఎత్తుకుంటూ రావాల్సిందే. కాబట్టి దేవుడు మనల్ని అందరినీ వదలడు. ఇంతమంది ఉన్నాము, ఒక ఆమె అటు పోయింది అనుకో, ఆ పోయి వస్తారులే అని చెప్పి ఉండలే, కానీ వీళ్ళందరినీ ఇచ్చిపెట్టేసి పోయి ఆమె కోసం తీసుకొని వచ్చినాడు. అన్ని గొర్రెల్లో వంద గొర్రెల్లో ఒక గొర్రె పోతే వీళ్ళందరినీ ఇచ్చిపెట్టేసి ఆ గొర్రెని తీసుకొని వచ్చినాడంట. తప్పిపోయిన కుమారుడు తండ్రిని విడిచి తరలిపోయే. తప్పిపోయిన కుమారుని కథ మీకు తెలుసు కదా. తప్పిపోయి అన్నీ ఇద్దరు కొడుకులు ఉంటారు. ఇద్దరు కొడుకుల్లో ఒక కొడుకు బాగా పెద్ద కొడుకు తండ్రి చెప్పినట్టు వింటూ ఉంటాడు. కానీ చిన్న కొడుకు ఏం చేస్తాడు, నా భాగం నాకు నేను వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. భాగం అంతా తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతాడు, ఖర్చు పెట్టేస్తాడు, తింటాడు, తాగుతాడు, అందరితో చేరి అన్నీ చేస్తాడు, అంతా పోగొట్టుకుంటాడు. అన్నీ పోగొట్టుకొని ఒట్టి చేతులతో ఉండి తినేదానికి తిండి కూడా ఉండదు. ఆ కుక్కలు తినేది అవి తినేది అది తీసుకొని తింటూ ఉంటాడు. అట్లాంటప్పుడు దేవుడు ఏం చేసినాడు, దేవుడే పెట్టినాడు అన్నమాట. మనసు మారాలంటే ఆ బాధపడాల. ఇప్పుడు నేనే ఉండా, పాపం చేసి ఉంటా, చేయొద్దని పని చేసి ఉంటా, కానీ ఆ పాపము నన్నేమి ఆయన చంపడు.
కరెక్ట్ తండ్రి.
కానీ అది తెలుసుకోవాలి, మన పాపం మనమే తెలుసుకుని నేను ఈ ఈ తప్పు చేసిన దానికి నాకు ఈ శిక్ష. కాబట్టి ఇంకోసారి మనము మనం బిడ్డను కొడతాం తప్పు చేసినప్పుడు, ఇంకోసారి ఏమో ఈ తప్పు చేస్తే మా అమ్మ కొడుతుంది.
తండ్రి, అవును ప్రభా.
అట్లా దేవుడు కూడా ఏం చేసినాడు, శిక్ష పెట్టినాడు. శిక్ష పెట్టి మళ్ళీ తన తప్పు తను తెలుసుకొని తిరిగి మళ్ళీ తండ్రి దగ్గరికి వచ్చినాడు. తండ్రి దగ్గరికి వచ్చి నేరుగా ఇంట్లోకి రాలా, బయట ఉన్నాడు. బయట ఉన్నోడిని తీసుకొచ్చి ఆయనకి పందిళ్ళు వేసి పెద్ద పెద్ద అన్ని ఖర్చులు పెట్టి ఎట్టెట్నో గ్రాండ్గా చేస్తాడు. అప్పుడు పెద్ద కొడుకు వస్తాడు. అప్పుడు అడుగుతాడు, ఏమి ఇదంతా అని. తప్పిపోయినాడు కుమారుడు వచ్చినాడు ఇంటికి, అందుకని ఇది చేస్తానంటే, నేను ఇన్ని రోజుల నుంచి నిన్ను కాసుకొని ఉండానే, నాకు ఎప్పుడన్నా ఈ మాదిరి చేసినావని తండ్రిని అడుగుతాడు. నువ్వు ఎక్కడనే ఉండవు కదా, ఆడు ఎక్కడ పోయినాడో అన్నీ పోగొట్టుకొని వచ్చినాడు అని చెప్పని ఆ బిడ్డకి చెప్తాడు. మళ్ళా పాపి రావా పాపములు విడిచి పరిశుద్ధ విందులో చేరి, పాపులు ఆ పరిశుద్ధులు విందులు పట్టుకొని సంతోషంగా భోంచేస్తూ ఉంటారంట. మనం పాపం చేసిన వాళ్ళు ఆడికి పోతే ఏమవుతుందని అక్కడక్కడ ఉంటారు. దేవుడు అటు చెప్పలే, మీరు కూడా ఆ మందలో చేరి ఆ మీ పాపాలన్నీ క్షమించే క్షమించేదానికే ఈ విందు పెట్టిండేది, మీరు కూడా వచ్చి ఈ విందులో పాల్గొనండి అని చెప్పని వాళ్ళని కూడా పాపుల గతిని పరికించితివా పాతాళంబే వారి అంతము. అప్పుడు వాళ్ళు ఆ పాతాళాన్ని ఆడికి రాకుండా అంటే వాళ్ళు పాతాళంలోకి పోతారు. కాబట్టి దేవుడు చెప్పిన ఈ పాటల ద్వారా, పాటల్లో కూడా ఎంతో అర్థం ఉండాలి. మనం అర్థం చేసుకొని పాడితే దుఃఖం వస్తుంది. కాబట్టి ఈ ఒక్కొక్క పాట పాడుతా అంటే మీకు కూడా అలవాటు అయిపోతుంది. ఈ శ్రమల కాలంలో పాటలు పాడాలంటే ఏడుపు వస్తుంది. నేనైతే ఏడ్చేస్తా, ఒకదాన్నే పాడుకున్నా కూడా ఏడ్చేస్తా. తెల్లారుజామున నాలుగు గంటలకు లేస్తా. ముందుగానే గ్రూప్ వాళ్ళు గ్రూప్ వాళ్ళంతా చేరి ముప్పై నలభై పది ఇరవై మంది ఉంటారు. చిన్ని పెద్ద వాళ్ళకి అందరికి ఫోన్ చేస్తారు నాలుగు గంటలకు, ఐదు గంటలకు. మళ్ళీ అందరూ లేస్తారు. అప్పుడు ఒకరు పాట పాట పాడాలి, ఒకరు బైబిల్ చదవాలి, ఒకరు వాక్యం చెప్పాలి, మళ్ళీ అందరి కోసము ఒక్కొక్కరు ప్రార్థన చేయాలి. మళ్ళీ లాస్ట్లో నాకు చెప్తారు, లాస్ట్ ప్రార్థన నాకు చెప్తారు. ప్రారంభ ప్రార్థన నాకే, లాస్ట్ ప్రార్థన నాకే చెప్తారు.
ముగింపు ప్రార్థన నీకే, ప్రారంభ ప్రార్థన నీకే, ముగింపు ప్రార్థన నీకే.